అన్న ఏ ఊరు మీదే?
పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం.
గట్టి మాట్లాడండి సార్.
పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం నాగారం.
పెద్దపల్లి జిల్లా అంటే కమన్పూర్ మండలం నాగారం గ్రామం అంట. పేరేం పేరు సార్?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు మన పెద్దపల్లి జిల్లా నుండి వచ్చారు. ఓ లోడు గేదెలు అయితే నేను ఇచ్చాను సార్.
ఎక్కడ తీసుకున్నారండి మీరు?
ఎవరి దగ్గర తీసుకున్నారు?
రాజేష్.
రాజేష్ డైరీ ఫామ్లు ఇచ్చానండి. ఇదిగోండి, తీసాం అయితే లోడ్ కడతాం. చూడండి, ఇదిగో చూడండి, లోడ్ గేదెలు అయితే వీళ్ళకి ఇచ్చానండి. ఇగో లోడ్ చేస్తున్నాం గేదెలు చూడండి తెలుసా గేదెలు.
ఆవులు కూడా రోడ్ వేస్తారు.
నమస్తే అండి, నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. మా దగ్గర 365 రోజులు గేదెలు అమ్మకాలు కొనుగోలు జరుగుతాయండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం అండి. రాజమండ్రి దగ్గర మాది ఊరు. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే ఇగో కనపడుతున్నాయి కదా ఈ గేదెలు, చూశారు కదా, ఈ టైప్ గేదెలు మా దగ్గర ఉంటాయి ఎప్పుడు. మీకు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్క్రీన్ మీద నా నెంబర్ పెడుతున్నాను. మా దగ్గర రోజుకి 2 పూటల మీద 10 లీటర్ల నుండి 20 లీటర్లు పాలిచ్చే గేదెల వరకు మా దగ్గర ఉంటాయి. ఫస్ట్ ఈత, రెండో ఈత గేదెలు. మీరు వచ్చి 2 పూటలు పాలు చెక్ చేసుకుని తీసుకొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. మీకు ఎవరికైనా మా అడ్రస్ కావాలితే మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం అండి. నా పేరు రాజేషు. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా 2 గేదెలకి ఎక్కువైతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా నేనే అందించడం జరుగుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏమీ లేదు. వచ్చి ఒకవేళ 2-3 రోజులు ఉండాలనుకుంటే రూమ్స్ కూడా మేమే అరేంజ్ చేస్తాం. తప్పకుండా మీరు వచ్చి మా ఫామ్లో గేదెలు చూసుకోండి. ఇవి నచ్చకపోతే వేరే వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి, అక్కడికి తీసుకెళ్తాం కూడా.